శ్రీ గురుభ్యో నమః. స్త్రీలు మాతృమూర్తిగా మారే సమయంలో ఏ విధమైన ఆలోచనలు చేయాలి, ఏ విధంగా వారి ఆలోచన విధానం ఉండాలి అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. అంటే మనకు బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని డాక్టర్లు చెప్తారు, మనకు తెలుసు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో పసి వయసు నుంచే పిల్లలు కోపాలు, ఆవేశాలు, ఒకరంటే ఒకరికి అసూయ, ఇలాంటి రాగద్వేషాలకు గురవుతున్నారు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, పిల్లల ముందు చూసుకోకుండా పెద్దవారు ప్రవర్తించే విధానం వల్ల వాళ్ళకి అది అలవాటు అవుతోంది. రెండు, గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే, అంటే తల్లి గర్భంలో శిశువు పెరుగుతూ ఉన్నప్పుడే తల్లి ఆలోచన విధానం వల్ల కూడా ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. డాక్టర్స్ చెప్తూ ఉంటారు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మంచి ఆలోచన చేయాలి అని. సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చేసినటువంటి చాలా ఎక్స్పర్ట్స్ ఈ విషయాన్ని నిర్ధారించారు. తల్లి ఆలోచన విధానం గర్భంలో ఉన్నటువంటి పసిబిడ్డపై ప్రభావం చూపిస్తుంది అని. అంటే ఎలాంటి ఆలోచనలు చేయాలి మరి తల్లి? మనకు శిశువు పెరగడానికి 4-5 నెలల సమయం వరకు పూర్తిగా బిడ్డ తయారు కావడానికి ఆ సమయం సరిపోతుంది. మనకు డాక్టర్లు హార్ట్ బీట్ చూపిస్తుంటారు, కానీ పూర్తిగా అన్ని అవయవాలు తయారవ్వటానికి 5 నెలల సమయం పడుతుంది. మరి 5 నుంచి అంటే ఈ 5 నెలల సమయంలో వినడా అంటే అది అంత అవగాహన ఉండదు. ఈ 5 నెలలు తయారవడంలోనే ఉంటుంది. మెదడు తయారు కాదు, గుండె తయారు కాదు, కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు ఇలా వస్తూ ఉంటాయి. కాబట్టి అప్పుడు మన ప్రవర్తన శిశువుపై ఉండదు. అలాగని ఆ సమయంలో ఇష్టం వచ్చినట్టు ఉండాలని కాదు, అప్పుడు కూడా ప్రశాంతంగానే ఉండాలి. 5 నుంచి 7 నెలల, 7వ నెల వరకు పూర్తిగా ఆరోగ్యంగా తయారైనటువంటి శిశువు ఇక బరువు పెరగటం అనేది ఉంటుంది. 7వ నెల వచ్చేటప్పటికి కొద్దిమంది శిశువులు కేజీ పావు ఉంటారు, కేజీన్నర ఉంటారు, 2 కేజీలు ఉంటారు, ఇంకా కొంత ఎక్కువ కూడా ఉండే అవకాశం ఉంది.
ఇక 7వ నెల నుంచి పూర్తిగా తయారైనటువంటి శిశువులు గర్భంలో ఉండడం వల్ల వారు ఏం చేస్తుంటారు? తల్లిని గమనిస్తూ ఉంటారు. ఎలా గమనిస్తారు? వాళ్ళు చూడరు కదా? కాదు, వాళ్ళ మెదడుతో మన మాటలు వింటూ ఉంటారు. మనం పడేటువంటి ఆవేదన, ఆవేశం, కోపం, జెలసి, దుఃఖం, ఈ భావాలన్నిటినీ శిశువు కూడా పొందుతుంది, లోపల గమనిస్తుంది. అవి గమనించిన శిశువు ఊరికే ఎదుటివారిపై అసూయపడే స్వభావాన్ని పెంచుకుంటుంది, లేదా కోప స్వభావం తయారవుతుంది, లేదా సోమరితనంగా తయారవుతుంది. మనం ఎలా ప్రవర్తిస్తే అలా. మనం చురుగ్గా ఉంటే వాళ్ళు చురుగ్గా ఉంటారు. అందుకే పూర్వకాలంలో ఏమనేవాళ్ళు? రామాయణ భారతాలు చదవండి అనేవారు, లేదా మంచి పుస్తకాలు చదవండి అనేవారు, లేదా ఎవరైనా చదివితే వినండి అనేవారు. ఇప్పుడు మనకు చదివేంత ఓపిక తీరిక ఉన్నాయా? తీరిక అయితే చాలా ఉంది, కానీ ఓపిక ఉందా? మనం ఏం చేస్తాం? లేవగానే ఎంతో కొంత కాలక్షేపంగా మనకు ఆరోగ్యం సహకరించినంత మేరకు పని చేసుకుని వెంటనే టీవీ ఆన్ చేస్తాం. టీవీలో ఏమొస్తాయి? రకరకాలు మనం పెట్టుకున్న ఛానళ్ళు బట్టి, మన ఇష్టాన్ని బట్టి సినిమాలు చూసామనుకోండి, సినిమాలకు సంబంధించి సినిమా మొత్తంలో ఫైటింగ్స్, క్రూరత్వము, అవమానాలు, దుఃఖము ఏవో ఒకటి ఉంటాయి. అవి చూస్తూ మనం కూడా అలాంటి భావాలు పొందుతూ ఉంటాం. లేదు అంటే కొద్దిమందికి క్రికెట్ ఇష్టం. క్రికెట్ ఇష్టం మంచిదిగా చూడొచ్చు కదా అని అంటే మొత్తం జీవితం అంతా క్రికెటే కాదు కదా. కొద్దిమంది భయానకమైనటువంటి సినిమాలు, భయంకరమైనటువంటి దృశ్యాలు చూస్తూ ఉంటారు. జంతువులకు సంబంధించిన దృశ్యాలు, జంతువులను తింటున్నటువంటి దృశ్యాలు, ఒక జంతువును మరొక జంతువు వేటాడుతున్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆ శిశువుపై మానసిక స్థితిపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. నిజంగా శిశువు వింటుందా? ఇవన్నీ మన భావాలన్నీ అర్థమవుతాయా అని మనం కొట్టివేయటానికి వీల్లేదు. ఇప్పుడు సైంటిస్టులు చెప్పవలసిన అవసరం లేదు, డాక్టర్స్ చెప్పవలసిన అవసరం లేదు. పురాణ కాలం నుంచే మనకు వీటికి రుజువులు ఉన్నాయి. గర్భంలో ఉన్న శిశువు ఇక భూమి మీదికి మరికొద్ది రోజుల్లో వస్తాడు, కొన్ని నెలల సమయంలో కొద్ది రోజుల్లో వస్తాడు, తల్లికి పురిటి నొప్పులు మొదలవుతాయి అంటే 7 నుంచి 9 నెలల సమయం.
భారతంలో ఒక చిన్న సంఘటన చెప్పుకుందాం. దీనికి ఒకటి రెండు ఉదాహరణలు చెప్పుకుందాం. భారతంలో అర్జునుడు తన భార్య సుభద్ర గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె అడుగుతుంది ఉత్సాహంగా, పద్మవ్యూహం ఎలా చేస్తారు, ఎలా నిర్మిస్తారు, దాన్ని ఎలా ఛేదిస్తారు అని. సరే, అడిగింది కదా భార్య, ముచ్చటపడింది కదా అని చెప్తూ ఉంటాడు. ఆమె వింటూ అలా ఊ కొడుతూ నిద్రపోతుంది. ఊ కొడుతుంది కదా అని చెప్తూ ఉంటాడు అర్జునుడు. కానీ ఇక్కడ ఊ కొట్టేది ఎవరు? కడుపులో ఉన్నటువంటి అభిమన్యుడు. అలా భార్య వింటుంది అన్న ఉద్దేశంతో పద్మవ్యూహం లోపలి ప్రవేశించే వరకు చెప్తాడు అర్జునుడు. మరి భారతంలో చాలా ట్విస్టులు ఉన్నాయి కదా, మరి పూర్తిగా వినేస్తే భారతం జరగదు కదా. అందుకని కృష్ణుడు వచ్చి, ఏంటి అర్జున, నిద్రపోతున్న మా చెల్లెకు ఏదో చెప్తూ మాట్లాడుతున్నావని పద్మవ్యూహాన్ని గురించి ఇక చెప్పకుండా ఆపేస్తాడు. దాంతో గర్భంలో ఉన్నటువంటి అభిమన్యుడికి పద్మవ్యూహం ఛేదించుకుని వెళ్ళడమే తెలుసు, కానీ తిరిగి రావడం తెలియదు. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయం. అంటే గర్భంలో ఉండగానే విన్నాడు కదా, అంటే వింటాడు అనేది నిజమే కదా, ఇప్పుడు మనకు రుజువైపోయింది కదా. అలాగే ప్రహ్లాదుడు అందరికీ తెలిసినటువంటి చాలా గొప్ప భక్తుడు కదా. ఇతను కూడా, అతని తల్లి పేరు లీలావతి. ఆమె గర్భంలో ఉన్న సమయంలోనే ఆమె నారదుని ఆశ్రమంలో ఉండవలసి వస్తుంది ఒకసారి. అప్పుడు నారదుని అడుగుతుంది, మనము ప్రశాంతంగా ఉండాలి అంటే ఎవరిని ఆరాధించాలి, ఏ విధంగా స్మరించాలి, ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉండాలంటే అని అడుగుతుంది. అప్పుడు నారదుడు ఆ శ్రీమన్నారాయణని స్మరించాలి, ఆయన నామస్మరణ చేస్తూ ఉండాలి అని ఆమె చెప్తూ ఉంటాడు. ఆమె అలా వింటూ వింటూ నిద్రపోతుంది. ఇక ఆ కథలు అవన్నీ కూడా ప్రహ్లాదుడు వింటూ ఉంటాడు. రోజు నారదుడు చెప్తూ ఉంటాడు, ప్రహ్లాదుడు వింటూ ఉంటాడు. అస్తమాన నారదుని నోట ఏముంటుంది మాట, ఏం స్మరిస్తాడు ఆయన? నారాయణ నారాయణ అంటూ ఉంటాడు కదా. ఈ నారాయణ అనేటువంటి ఈ మంత్రాన్ని ప్రహ్లాదుడు విన్నాడు కదా, అందుకే తను పుడుతూ పుడుతూనే నారాయణ అనడం మొదలుపెట్టాడు. అతని తండ్రి హిరణ్యకశ్యపుడు ఎక్కడి నుంచి వస్తుంది ఈ శబ్దం నారాయణ అని చూస్తే ఉయ్యాల్లో పడుకున్న బాలుడి నోట రావడం చూసి ఆశ్చర్యపోతాడు. చూసారా మనకు ఎటువంటి ఉదాహరణలు దొరికాయో ఇప్పుడు. అంటే గర్భంలో ఉన్న శిశువు తల్లి మనసును, భావాన్ని, ఆవేశాన్ని అన్నీ కూడా అనుభవిస్తున్నాడు, పొందుతున్నాడు, దాన్నే అలవాటుగా చేసుకుంటున్నాడు. వీటికి తోడు పుట్టిన తర్వాత మనం వాళ్ళ ముందు ప్రవర్తించే విధానం మరికొంత సహాయపడుతుంది. దాంతో వాళ్ళు మంచి వాళ్ళు అవుతారా చెడ్డవాళ్ళు అవుతారా అనేది ఆధారపడి ఉంటుంది. అందుకే తల్లులుగా మారే తరుణంలో ఎవ్వరు కూడా భయానకమైనటువంటి దృశ్యాలు లేదా పిరికితనంగా ఉండేటువంటి దృశ్యాలు లేదు అసహ్యం కలిగించే దృశ్యాలు బిడ్డపై ఎటువంటి ప్రభావం చూపించని విధంగా ఉండాలి. మనం చూసేవి కానీ చేసేవి కానీ. అస్తమానం సెల్ చూడొద్దు, అస్తమానం టీవీ చూడొద్దు. కాస్త ఓపిక చేసుకుని మంచి పుస్తకాలు, నీతివి, సంఘానికి మేలు చేసేవి, మనసుకు శాంతిని కలిగించేవి, యువతకు ఉపయోగపడేవి, దేశాన్ని బాగు చేసేవి, ఇలాంటివి చదవండి. ఇలాంటివి పిల్లలకి ఇవ్వండి.